వరదల కారణంగా దెబ్బతిన్న ఇళ్లకు ప్రభుత్వం తక్షణమే ఆర్థిక సహాయం అందించడం పట్ల వరంగల్ పశ్చిమ నియోజకవర్గ ఎమ్మెల్యే నాయిని రాజేంద్రారెడ్డి సీఎం రేవంత్ రెడ్డికి ధన్యవాదాలు తెలిపారు. ఈ సందర్భంగా హన్మకొండ జిల్లా కాంగ్రెస్ కార్యాలయంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో పార్లమెంటు సభ్యురాలు కడియం కావ్య, ఎమ్మెల్యే కేఆర్ నాగరాజు, నగర మేయర్ గుండు సుధారాణి, జిల్లా కాంగ్రెస్ అధ్యక్షులు ఎర్రబెల్లి సర్వ తదితరులు పాల్గొన్నారు. ఈ సమావేశంలో టీపీసీసీ ప్రధాన కార్యదర్శి ఈవీ శ్రీనివాస్ రావు, గ్రంథాలయ సంస్థ chairman Aziz Khan, municipal floor leader Thota Venkateswarlu, party నాయకులు తదితరులు పాల్గొన్నారు.
దాన్ని గమనించి ప్రతి కాంగ్రెస్ కార్యకర్త మనం ఈ చేసిన అన్ని చెప్పుకుంటూ పోవాలి. ఇది ఇవాళ పదకొండో తారీఖు నాడు జీవో రిలీజ్ చెప్తున్నారు తప్ప చేసిన చెప్పే ధైర్యం ఉన్నదా మీకు? డెబ్బై శాతం కంప్లీట్ చేసిన మేము మీ చెల్లె సర్వనాశనం చేసిండ్రు. మీ కుటుంబాన్ని వరంగల్ జిల్లా ప్రజలు నిషేధిస్తున్నారు. ఈ అటుకెళ్ళి ఆ కుటుంబాన్ని బహిష్కరించండి. ఎంత దుర్మార్గంగా వరంగల్ జిల్లాని ఇరవై ఏళ్ళు వెనుకకు పంపించి ఎక్కడైనా ఆరు జిల్లాలు చేసిండ్రా. ఇంకా సెంటరియల్ హాస్పిటల్ కట్టిందని చాలా పెద్ద మేము ఏదో చేసి, అరే ఉన్న హాస్పిటల్ కాడ మంచిగా ఎంప్లాయ్మెంట్ లేకుండే దాన్ని పట్టుకురావడానికి మేము సీఎం గారి దగ్గర మేము రిప్రజెంటేషన్ పెట్టిన దాన్ని స్టాఫ్ రిక్రూట్మెంట్ కోసం మేము పెట్టుకొని తిరుగుతున్నాం. మేము పెట్టిన రిప్రజెంటేషన్స్ ఇవాళ ఇరవై పెడితే కనీసం పది పన్నెండో వస్తాయి. ఈ ఆర్థిక పరిస్థితుల వల్ల పది పన్నెండు రావటం అంటే చిన్న విషయం కాదని చెప్పి bus stand, Kazipet bridge central government related M P గారు మీరు ఫాలోఅప్.
ఏలూరు జిల్లా జంగారెడ్డిగూడెంలో